Oh, no, no, no. పది లక్షల కోట్ల రూపాయలు అప్పులతో అప్పుకుండా పోయాలి పది లక్షల కోట్లు అప్పు కట్టాలి వడ్డీ కట్టాలి సంక్షేమ కార్యక్రమాలు చేయాలి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి మీ జీవితాలు పెంచాలి అన్నీ కూడా కొంచెం సమయం పడతాయి నేను అన్ని ఉత్పత్తి చేస్తున్నాను ఎక్కడ న్యాయంగా ఉంటాయో అన్ని ఉత్పోయి ఏ సమస్య వచ్చినా తామరస్ అయితే పరిష్కారం చేయాలని ఆలోచిస్తాను కానీ మీరు కూడా నేను కోరిని ఆలోచించడం కోరిక పెంచేద్దండి పెంచేస్తే నాకు డబ్బులు తగ్గినటువంటి ఇవ్వడానికి నేను ముందుంటాను కానీ ఈరోజు ఉండే పరిస్థితి మనం సపోర్ట్ అయ్యి చెప్పిన హామీలు కూడా నెరవేర్చాలని చాలా కష్టపడుతున్నాం తల్లికి వందరం ఇప్పుడు చెప్పాను తల్లికి వందర ఇవ్వడానికి ఎట్లా పూ ఆలోచిస్తున్నాను ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి అది కూడా నేను మీకు చెప్పి మరోగారు గుర్తుపెట్టుకుంటాను ఏం చేయాలో చేస్తానని చెప్పి మీకు తెలియజేసుకుంటూ నేను చెప్పిన హామీలు నెరవేర్చుకుంటూ ఒకటి ఒకటి చేసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ అమ్మా